మా ఏరియాలో చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫ్రైడే ఫ్రైడే మాత్రమే ఈ స్టేడియం అయితే ఓపెన్ అయితే చేసి పెడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి అయితే క్రికెట్ అయితే ఆడుతూ ఉంటారు అనమాట. Hi friends, welcome to Khaja Kuwait vlogs. ఈరోజు అయితే నమాజ్ అయితే ఇప్పుడే అయితే చదువుకొని బయటకు అయితే వచ్చాము. బయటకు వచ్చేసి ఇక్కడ పార్క్లో అయితే రేణుకాయ చెట్లు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. రేణుకాయలు అయితే చాలా సూపర్గా టేస్ట్గా అయితే ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి ముందరే వచ్చేసి స్టేడియం అయితే ఉంది. ఫ్రైడేలో ఇక్కడ వచ్చేసి స్టేడియం వచ్చేసి ఓపెన్ అయితే చేస్తారనమాట. ఫ్రైడే ఫ్రైడే ఇక్కడ క్రికెట్ ఆడిపిస్తూ ఉంటారు. అంటే ప్రతి ఒక్క దేశస్తులు కూడా వచ్చి ఆడుకోవచ్చు ఇక్కడ. ఇండియా వాళ్ళు అనేసి కాదు, పాకిస్తాన్ వాళ్ళు, శ్రీలంక వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి క్రికెట్ అయితే ఆడుతూ ఉంటారు. వీడు ఆసిఫ్ చూస్తే ఇక్కడ వచ్చేసి ఆ భయ్ బేర్ కైసా ఝాడ్ మే టేస్ట్ హై బహుత్ అచ్చా హై. నేను కూడా ఇంతవరకు తిని తిని నాకైతే బెజార్ అయితే అయిపోయింది. ఎక్కువగా టేస్ట్ చూడండి ఇక్కడ ఎలా ఉంటాయి ఎండుకాయ చెట్లు. చిన్న చెట్లు అయితే ఉంటాయి, బట్ అయితే ఎక్కువగా టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట ఈ రెండుకాయలు. ఇక్కడ ముందర అయితే ఇప్పుడు మనకైతే ఇక్కడ స్టేడియంలో అయితే ఎలా ఉన్నారు, ఎవరు ఎలా ఉన్నారో చూపిస్తాను చూడండి. అరే భాయ్ ఇర్షాద్, తూ झाड़ में వీడియో పకడ్ రా హై భాయ్ ఇధర్. ముందర చూడండి చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ అహ్మదీలో స్టేడియం. ఇంతకు ముందు అయితే చూసింటారు, నైట్ పూట అయితే చూసింటారు. ఈరోజు వచ్చేసి ఇక్కడ క్రికెట్ అయితే ఆడుతూ ఉన్నారు ప్లేయర్స్. ఇక్కడైతే ఉంటారనమాట. वो वाह, वो वीडियो बनाने के चक्कर में मैं भी वीडियो बना रहा है यार, वो भी बनाने के चक्कर में. చూడండి రేణుకా చెట్లు చూడండి, ప్లేయర్స్ క్రికెట్ అయితే ఆడుతూ ఉంటారు అనమాట. ఇద్దరు వచ్చి ఆడుతూ ఉంటారు ఇక్కడ. కార్బాల్తో అయితే ఆడతారు ఇక్కడ. స్టేడియం చాలా పెద్దది ఇది. అంటే స్టేడియం టైపు వీళ్ళు ఫ్రైడే ఫ్రైడే అయితే ఓపెన్ అయితే చేస్తారు. మామూలు టైంలో అయితే ఓపెన్ అయితే చేయరు. ఎందుకంటే ఈ పార్క్ అంతా ఇది కేఓసి పార్కు. ఇందులో వచ్చేసి ఒక పక్కన వచ్చేసి స్టేడియం అయితే ఉంది ఇది. ఇంకా ఈవినింగ్ టైం అలా అయితే ఇక్కడ Kuwait వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చేసి చెట్ల కింద అక్కడ ఒక చిన్న కోర్ట్ అయితే ఉంది. అక్కడ వచ్చేసి వాలీబాల్ అవి ఇవి ఆడిపిస్తూ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, ఎండ అయితే దంచుతూ ఉంది. Kuwaitలో ఎండలు కూడా అయితే స్టార్ట్ అయితే అయిపోయినాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనకి గ్రౌండ్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ వచ్చేసి ఫ్రైడే పూట వచ్చేసి మనకైతే వాళ్ళు ఓపెన్ అయితే చేసి పెడతారు, ఆడుకోవచ్చు అని చెప్పేసి. మామూలు టైంలో అయితే ఇక్కడైతే ఓపెన్ అయితే పెట్టరు. సో చూడండి ఫ్రెండ్స్, స్టేడియం అయితే ఎలా ఉంటుంది. ఈ ఏరియా వచ్చేసి అహ్మదీ ఏరియా ఇది.
हाँ भाई, खाली बेर चलेगा? आजा भाई, साले तेरे को पूरा झाड़ होना चाहिए, आजा भाई। तू क्या झाड़ झाड़ तोड़ के जा रहा है जा रहा है पूरा भी है भाई, ये झाड़ पूरा भी है. ఓ నా కొడుకు ఒక్క చెట్టు అని కాదు, ఈ చెట్లన్నీ కావాలంట. మాకు డ్యూటీలు ఉన్నాయి, రారా. ఓ దేక్కే భాయ్ సంభాల్కే. సో చూడండి, అందరూ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. సో చూడండి ఫ్రెండ్స్, అంటే ప్లేయర్స్ అయితే చాలా మంది అయితే వస్తారు, టీమ్స్ కూడా చాలా అయితే ఉంటాయి. వాళ్ళు ఒకసారి వీళ్ళు ఒకసారి అయితే ఆడుతూ ఉంటారు. బెట్టింగ్ కూడా జరగచ్చు, బెట్టింగ్ కూడా ఉంటారు. కేరళ వాళ్ళు కానీ శ్రీలంక వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో అయితే వస్తూ ఉంటారు. చూడండి, క్రికెట్ చూసే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇక్కడ ఫుడ్ కూడా ఏదో అయితే అరేంజ్ అయితే చేసినారు. ఆసిఫ్ ఇర్షాద్ को भेजना यार, वो అందరు లేకే బోల్కి ఎందుకు పెట్టినారు, పంపించమంటున్నావు అని తేరే కూడా దియాగా బాయ్. చూడండి, ఇది స్టేడియం. చూడండి వ్యూ అయితే ఎలా ఉండదు. లోపల అయితే చూసాను, అందరూ ప్లేయర్స్ వెయిటింగ్. నామ్ చూడండి, పేర్లు చూడండి, అభిరామ్ అంట, సంజయ్ అంట, ఫజిల్ అంట. సో ఈ వీడియో మీకు నచ్చింటే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.